మహాలక్ష్మి నమోస్తుతే. లక్ష్మీ అమ్మవారు ఎక్కడుంటుంది? ఈ అనంత విశ్వాన్ని రక్షించేది లక్ష్మి. లోకులంతా రక్షణ కోరేది లక్ష్మిని. రక్షించడం అంటే చూడటం అని అర్థం. లక్ష్మి తన చల్లని చూపులతో లోకాన్ని చూస్తూ ఉంటుంది, అంటే పాలిస్తుందన్నమాట. లక్ష్మి ఒక సంపద రూపంలోనే ఉంటుందనుకుంటారు కొందరు. వాస్తవానికి లక్ష్మి జ్ఞానం, ఆనందం, తృప్తి, మోక్షం, ఐశ్వర్యం తదితర అనేక రూపాల్లో మన దారికి చేరుతుంది. భృగు ప్రజాపతి ఖ్యాతి దంపతులకు జన్మించింది లక్ష్మి. భృగువుకు ప్రధానమైన రోజు శుక్రవారం. అందుకే శుక్రవారానికి భృగువారం అని కూడా పేరు. లక్ష్మికి భార్గవి అనే పేరు కూడా ఉంది. భృగువు లక్ష్మిని శ్రీమన్నారాయణ మూర్తికి ఇచ్చి వివాహం చేశాడు. లక్ష్మిని సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి, శ్రీలక్ష్మి, వరలక్ష్మి తదితర రూపాల్లో ఆరాధిస్తారు. లక్ష్మీదేవి తనను ఆరాధించే వారినందరినీ శిష్టులు దుష్టులు అనే తేడా లేకుండా అనుగ్రహించడం మొదలుపెట్టిందట. అధర్మవర్తులను సైతం ఇలా అనుగ్రహిస్తుంటే చూసిన విష్ణుమూర్తి, నీవు జన్మ చాలించి పాలకడలిలో జన్మించు అన్నాడు. మందహాసం చేస్తూ మాట పట్టింపు కొద్దీ లక్ష్మి ఆ అవతారం చాలించి పాలకడలిలో ఉద్భవించింది. దుర్వాస మహర్షి ఇంద్రుణ్ణి శపించినప్పుడు ఇంద్ర సంపద స్వరూపిణి అయిన లక్ష్మి సముద్రంలో పడిందన్న మరో కథనము కొన్ని పురాణాల్లో కనిపిస్తుంది. క్షీరసాగర మథనంలో ఆవిర్భవించిన లక్ష్మిని శ్రీ మహావిష్ణువు మళ్లీ చేపట్టారు. సర్వ జగతికి మూల స్వరూపం కనుకనే ఆమెను ప్రకృతి అన్నారు. లక్ష్మీదేవి అష్టోత్తర శతనామాల్లో మొట్టమొదటి పదం ప్రకృతి. ప్రకృతి రూపంలో సర్వత్రా గోచరమవుతున్న లక్ష్మికి చేసే స్తోత్రమిది. ఇంద్రాదులచే పూజలు అందుకుంటున్న ఆ జగజ్జనని నారాయణుడి హృదయంలో కొలువు తీరింది. ఫలితంగా దేవతలకు కష్టాలు తొలగిపోయి అమృతం లభించిందని చెప్తుంటారు. ఆదిలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, విజయలక్ష్మి, సంతానలక్ష్మి ఇలా ఎనిమిది రూపాల్లో అష్టలక్ష్మి దేవిగా లక్ష్మి అర్చనలు అందుకుంటుంది. ధనం, ధ్యానం, పాడి పంట, విద్య, విజ్ఞానము, సద్బుద్ధి, చల్లని సంసారము, అన్యోన్య దాంపత్యము, సత్సంతానము, కడుపు నిండా తిన్నదాన్ని జీర్ణం చేసుకోగలడం ఇవన్నీ లక్ష్మీదేవి కటాక్షాలే. వీటన్నిటిని మించిన లక్ష్మి అంటే నాకు అన్నీ ఉన్నాయి అనుకునే ఆత్మతృప్తి. ఈ ఆత్మతృప్తి కనిపించిన చోటును లక్ష్మీదేవి వదిలి వెళ్ళదు. ఇవాళ డబ్బు, బంగారం, భూమి, ఇల్లు, మహిళ, పదవి, హోదా, నాయకత్వం, ఆధిపత్యం వంటి అశాశ్వతమైన వాటి కోసం మనిషి ఎంతటి నీచానికైనా వెనుకాడటం లేదు. వీటి కోసం అత్యాచారాలు, ఆక్రమణలు, హత్యలు, వేధింపులు ఇవన్నీ జరుగుతున్నాయి. ఇలాంటివి జరిగే చోట లక్ష్మి స్థిరంగా నివసించదు. అటువంటి ప్రదేశాల్లో లక్ష్మి అక్క జ్యేష్ఠదేవి దారిద్ర్య ప్రభావం చూపిస్తూ ఉంటుందంటారు. లక్ష్మి చాపల్యం గలది, చంచల మనస్కురాలని అంటుంటారు. ఇది భ్రమ. విద్య, ధ్యానం, స్వర్ణం, కీర్తి, సంతానం, ఆయువు, ఆరోగ్యం, పదవి, ధైర్యం ఇవన్నీ శ్రీ లక్ష్మీ అష్టస్వరూపలే. ఇవన్నీ లభించాలంటే ఇంట్లోని వారు నియమనిష్టలు పాటించాలి. ఆమె అనుగ్రహం పొందే అర్హత సంపాదించాలి. కుటుంబ సభ్యులలో అన్యోన్యత, ఐక్యత, పరస్పరాభిమానాలు, ప్రేమ, వాత్సల్యం, అతిథుల పట్ల ఆదరణ ఇవి లక్ష్మీ కృపకు కారణాలుగా పెద్దలు చెప్తారు. జ్ఞాన ధ్యాన శక్తి, సాధుసేవ, మిత భోజనం, మిత నిద్ర, అస్థికత, తులసి పూజ, వృక్ష పోషణ ఇవన్నీ ఉన్న గృహంలో లక్ష్మీదేవి కరుణ కటాక్ష వీక్షణాలు నిరంతరం పర్యవ్యాప్తమై ఉంటాయని పురాణాలు వెల్లడిస్తున్నాయి. తామర పూలు, కలోనులు, వృక్షాలు, ఫలపుష్పాలు, పుణ్యక్షేత్రాల్లో లక్ష్మి సర్వదా నిలిచి ఉంటుందన్నది శాస్త్రవచనం. ఈ సత్యం గ్రహించి శాస్త్రానుసారమైన ఆచరణతో శ్రీ లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులమవుదాం. శ్రీ మాత్రే నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.